Hi friends, welcome to Padma Home Kitchen.
ఈరోజు కిచిడి చేస్తున్నా అండి. ఇగో చిక్కుడు, ఆలు రెండు, క్యారెట్లు నాలుగు, బీనీసు, ఒక ఉల్లిపాయ, పచ్చిమిర్చి, రెండు చిన్న టమాటాలు, సాల్టు, కారము, పసుపు, అల్లం ఎల్లిగడ్డ, బిర్యానాకు, షాజీరా, యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క, కలమాకు, కొత్తిమీర. ఒక కప్ ఆయిల్ వేసుకుంటున్నాండి. అన్ని కూరగాయలు కలిసి హాఫ్ కిలోని అవుతాయి కదా, ఒక కప్ ఆయిల్ వేసుకున్నాం. ఆయిల్ కొంచెం వేడి చేసుకుందాము. పచ్చిమిర్చి వేసేసుకుందాం ఫస్ట్. దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, బిర్యానాకు, షాజీరా. ఇప్పుడు ఉల్లిపాయలు వేసేసుకుందాం. పిల్లలకు అట్లా తినని కూరగాయలు తినని పిల్లలు ఉంటారు కదా, ఇట్లా అన్ని కూరగాయలు వేసి మంచిగా ఇట్లా కిచిడి చేసి పెట్టేసేయండి, మంచిగా తింటారు పిల్లలు. బ్యాచిలర్స్ అయినా కానీ కూర వండ అవసరం లేదు ఇట్లా కిచిడి చేసుకుంటే. ఇక మనం కూర అన్నం వండాలి లేట్ అవుతుంది అని అనుకున్నప్పుడు ఇట్లా అన్ని కూరగాయలు అందులోనే వేసేసి మంచిగా రైస్ వేసేసుకొని వండుకున్నాం అనుకో, రెండు వండే టైంలో ఒకటి వండేసుకుంటాం మంచిగా. ఇష్టంగా కూడా తింటారు పిల్లలు, ఇష్టంగా తింటారు, మనకు కూడా ఇష్టంగా తింటాం. దీంట్లో పెరుగు వేసుకొని అయినా, ముద్దపప్పు వేసుకొని అయినా, నెయ్యి వేసుకొని అయినా, లేదంటే టమాటా పచ్చడి, మామిడికాయ పచ్చడి ఏది వేసుకున్నా సూపర్ ఉంటుంది. కొంచెం పుదీనా వేసుకుందాము.
చూడండి ఫ్రెండ్స్, నా వీడియోలు చూడండి. Padma Home Kitchen అని కొట్టిరనుకో మొత్తం నేను ఏమేమి చేసినా అన్నీ వస్తాయి. మీరు చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైకులు కొట్టండి, మంచిగా నా ఛానల్ని ముందుకు తీసుకెళ్ళండి. కలమాకులు వేసేస్తున్నా, కొంచెం కొత్తిమీర వేసేస్తున్నా. ఇట్లా ఇట్లా ఇప్పుడు అల్లం ఎల్లిగడ్డ లాస్ట్లో వేసుకుందాం, ఎందుకంటే అడుగు పడుతుంది. ఇప్పుడు మనం ఈ కూరగాయలన్నీ మగ్గేయవలసి వస్తుంది కదా, లాస్ట్లో వేసుకుందాం. ఒక చిటికెడు పసుపు వేసుకుందాము, లాస్ట్లో వేసుకుందాం మళ్ళీ తర్వాత కొంచెం. ఇప్పుడు బీనీసు, క్యారెట్, ఆలు, ఇగో చిక్కుడు, టమాటా ఇవి కొంచెం మగ్గిన తర్వాత టమాటా వేసుకుందాం. పిల్లలకు చాలా విటమిన్స్ వస్తుంది ఇట్లా తింటే, కూరగాయలు అన్నీ తింటే మంచిగా విటమిన్స్ వస్తుంది. అన్నీ కలిపేసి వండుతాం కాబట్టి మంచిగా విటమిన్స్ వస్తుంది. మీరు ట్రై చేయండి, కంపల్సరీ ట్రై చేయండి. సో మనం పిల్లలకి ఇట్లా అన్ని కూరగాయలతో చేసి పెట్టవచ్చు. ఎన్ని కూరగాయలు మన ఇంట్లో ఉన్నాయో అన్ని కూరగాయలు వేయొచ్చు అండి. బెండకాయలు కానీ వంకాయలు కానీ అన్ని కూరగాయలు వేయచ్చు ఇలా. మళ్ళీ ఇందులో పప్పు కూడా చూపిస్తాం మీకు. పెసరపప్పు, కందిపప్పు, శనగపప్పు, అన్ని పప్పులు వేసి కూడా వాటితోటి కూడా చూపిస్తాం మీకు కిచిడి. ఇట్లా కొద్దిసేపు ఆ మగ్గే వరకు మూత పెడదాం, ఒక ఐదు నిమిషాలు. మంచిగా కనబడుతుందా? చూడండి, ఇట్లా మంచిగా జస్ట్ ఫ్రై చేసుకోవాలి. ఇది ఇప్పుడు టమాటా, ఉప్పు, కారం అన్నీ వేసేసుకుందాం. ఇక జర టమాటా వేసి మగ్గించి ఉప్పు కారం వేసేసుకుందాం. కొంచెం చిటికెడు సాల్ట్ వేసుకుందాము. సాల్ట్ వేసుకుంటే తొందరగా మగ్గిపోతాయి. చిటికెడు సాల్ట్ వేసుకుందాం, తొందరగా మగ్గిపోతాయి.
ఇట్లా చాలా బాగుంటుందండి. నేను చెప్పడం కాదు, మీరు చేసుకొని చూసి ట్రై చేయండి. నా ఛానల్ ముందుకు తీసుకెళ్ళండి. ఇంకొక ఐదు నిమిషాలు మగ్గించుకుందాం. మళ్ళీ ఒకసారి చూసుకుందాము. ఒక రెండు మూడు నిమిషాలు అయింది. ఇట్లా మంచిగా మగ్గుతాయి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకుందాం. ముందే వేసుకుంటే ఏమవుతుందంటే ఒక అడుగు పడుతుంటుంది, మనం కూరగాయలు కలుపుతుంటే అడుగు పడుతుంటుంది. ఒక స్పూన్ వేసిన అల్లం వెల్లిగడ్డ, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇంకా కొంచెం మగ్గినాక ఉప్పు కారం వేసేసుకుందాము. ఇంకొంచెం మగ్గని రెండు మూడు నిమిషాలు. ఇంకో మళ్ళీ రెండు మూడు నిమిషాలు ఊకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మంచిగా మగ్గినాయి. ఇప్పుడు ఉప్పు కారం వేసేసుకుందాం. సాల్ట్ కారం వేసేసుకుందాం. మనం పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, మేము కొంచెం ఘాటే తింటాము, ఒకటి వేసేస్తున్నాం. సాల్ట్ ఇందాక కొంచెం వేసుకున్నాం కదా, ఒకటి వేసేస్తున్నాం. తక్కువ పడితే మళ్ళీ వేసుకుందాం వేసాక. ఇందాక కొంచెం వేసుకున్నాం కదా తాలింపుల పసుపు, కొంచెం కలర్ కోసం ఇంకొక చిటికెడు. చూడండి ఎంత బాగున్నాయి చూడండి కూరగాయలు. ఇట్లా అన్నీ వెజ్ మొత్తం వేసేసుకుంటే వెజ్ బిర్యానీ కూడా చూపిస్తాను మీకు. కాజు చూపెట్టలేదండి, కాజు బిర్యానీ కూడా చూపిస్తాను నీకు ఒకసారి. ఇంట్లో ఇంట్లో కూడా వేసుకోవచ్చు మనం కాజు, ఇప్పుడు నేను వేయట్లేదు. ఇంకొక ఐదు నిమిషాలు మగ్గించుకొని వాటర్ వేసేసుకుందాం. ఇక రెండు మూడు నిమిషాలు అయిందండి.
రెండు మూడు నిమిషాల తర్వాత మొత్తం ఫ్రై అయిపోయినాయి చూడిగో. మనం ఇట్లా ఎక్కువసేపు ఫ్రై చేసుకుంటే ఏమవుతుందంటే వాటర్ వేసినాక మంచిగా ఈ ముక్కలన్నీ టేస్ట్ ఉంటాయి అన్నమాట, అన్ని కూరగాయలు అట్లా. ఇక అప్పుడు వేసేయంగానే వాటర్ వేసేస్తే ఏమవుతుందంటే ఈ ముక్కలు జర పచ్చి పచ్చి అనిపించి అన్నంలో టేస్ట్ అనిపించాయి రైస్లో. ఇప్పుడు వాటర్ వేసుకుందాం మనం. మగ్గిపోయినాయి కదా, సగం మగ్గిపోయినాయి కదా, వాటర్ వేసేసుకుందాం. ఇగో దీంతో రెండు పెట్టిన హాఫ్ కిలో అవుతుంది. హాఫ్ కిలో కూరగాయలకు హాఫ్ కిలో బియ్యం వేసేస్తున్నా. ఈ గ్లాసు రెండు గ్లాసుల బియ్యానికి, ఈ గ్లాసు రెండు గ్లాసుల బియ్యానికి మూడు గ్లాసుల వాటర్ వేసుకున్నా. గుంజుకోపోతే కదా అని ఇంకో కొంచెం వాటర్ వేసుకున్నా. మూడు మీద కొన్ని వాటర్ వేసుకున్నా. మంచి ఇట్లా వాటర్ మంచిగా మరిగినాక ఇప్పుడు బియ్యం వేసేసుకుందాం. హాఫ్ కిలో అన్నీ కలిసి కూరగాయలు హాఫ్ కిలో, హాఫ్ కిలో బియ్యం, రెండు గ్లాసులకు మూడు గ్లాసుల వాటరు, కొన్ని వాటర్ ఎక్కువ వేసిన. ఇప్పుడు వాటర్ వేసేసిన కదండి, హైలో పెట్టుకుందాం మంటిగా. చూడండి ఇట్లా మంచిగా మసిలిపోయినాయి వాటరు. ఇప్పుడు మనం బియ్యం వేసేసుకుందాం. హాఫ్ అన్ అవర్ నానబెట్టిన బియ్యము వేసేసుకుందాం. మంచిగా ఈ కూరగాయలదంతా రసం వాటర్లోకి దిగుతుంది. ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. మనం చేసుకొని తింటే బాగుంటుంది ఏదైనా టేస్ట్. ఖచ్చితంగా ట్రై చేసి లైక్ కొట్టండి, షేర్ చేయండి, చూసి వదిలేయకండి. నా ఛానల్ ఫుల్ సపోర్ట్ మీరు. చూడండి ఇట్లా కొంచెం సేపు ఆయిల్ ఉంచుకొని వాటర్ కొంచెం గుంజుకున్నాక సిమ్లో పెట్టేసుకుందాం. ఇట్లా అయిందండి.
చిన్నపిల్లలకైతే చాలా బాగుంటుంది, పెద్దవాళ్ళైనా చిన్నపిల్లలైనా మంచిగా ఇష్టపడతారు. మనం ఇట్లా సమానం అనేసుకొని ఇప్పుడు మొత్తం సిమ్లో పెట్టేసుకుందాం. జీరో ఒక ఐదు నిమిషాలు కొని బంద్ చేసుకుందాం. ఇక చూడండి, మన కిచిడి అయిపోయింది మొత్తము. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. చూసి స్టవ్ ఆఫ్ చేసుకుందాం. అయిందండి, స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇట్లా ఇట్లా పీసేసుకుందాం. చూడండి ఎంత బాగా వచ్చింది చూడండి. వెజ్ కిచిడి రెడీ అయిపోయిందండి. ఇది మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, చూసి వదిలేయకండి. ఇది ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. దీంట్లోకి నెయ్యి, మామిడికాయ చట్నీ మనం వేసుకొని కొంచెం పెరుగు వేసుకొని తిన్నామంటే సూపర్ ఉంటుంది, బిర్యానీ కన్నా టేస్ట్ ఉంటుంది. మీరు ఖచ్చితంగా ట్రై చేసి కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. ఇంకేం చేయాలనో కామెంట్ రూపంలో కూడా నాకు తెలియజేయండి. మీరు తెలియజేస్తుంటే నాకు సంతోషం అనిపిస్తుంది, ఇంకేం వండాలని నాకు ఆలోచన వస్తుందండి. కానీ సపోర్ట్ చేయండి, నా వీడియోని ముందుకు తీసుకెళ్ళండి, చూసి వదిలేయకండి.